హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ ప్రాపర్టీ గురించి నేను ఆల్రెడీ 2-3 టైమ్స్ వీడియో అయితే చేశానండి. కానీ ఎన్నిసార్లు చేసినా కూడా ఈ హౌస్ గురించి మనం మాట్లాడలేమండి. అంత అద్భుతంగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఎవరైతే హై బడ్జెట్లో బిజినెస్ చేసేవాళ్ళు, సో లేదా పొలిటీషియన్స్ కానీ ఫిల్మ్ స్టార్స్ కానీ, సో ఈ విధంగా ఎవరైతే ఉంటారో ఒక 15-20 కోట్లైనా పర్లేదు మాకు హౌస్ అనేది ఎక్సలెంట్గా ఉండాలి, ఇంటీరియర్ గురించి మాట్లాడడానికి పని లేదనుకునే వాళ్ళ కోసం డిజైన్ చేయించుకున్నట్టుగా డిజైన్ చేయించారు ఈ హౌస్ అయితే. కానీ పరిస్థితుల రీత్యా ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది ఆక్షన్లో వచ్చింది కాబట్టి సగానికి సగం తక్కువ రేటు, అంటే ఒక రూపాయి ఉండే ప్రోడక్ట్ ఇప్పుడు మనకి అర్ధ రూపాయి వస్తుందండి. సో అంత ఆఫర్ తోటి ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. సో దీనికి సంబంధించిన ప్రత్యేకతల గురించి మనం మాట్లాడుకుంటే ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో one of the best location అయిన మన విజయవాడ పడమట న్యూ ఆర్టీసీ కాలనీలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఇది చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. బందర్ రోడ్ నుంచి సుమారుగా 300 మీటర్ల దూరంలో ఉంటుంది. బెంజ్ సర్కిల్ కూడా చాలా దగ్గరగా ఉండే క్లాస్ ఏరియా. సో దీనికి సంబంధించిన హైలైట్స్ చూస్తే కనుక ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ అనేది బయోమెట్రిక్ సెన్సార్ లాక్ అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. పార్కింగ్ అనేది మనకి పెట్టుకునేలాగా మార్బుల్స్ ఇచ్చారు. సో ఇక్కడంతా కూడా పార్కింగ్ ఏరియా. ఈ పక్కన జనరేటర్ రూము, పవర్ రూము, అదేవిధంగా ఒక సెక్యూరిటీ కానీ వాచ్మెన్ కానీ ఉండడానికి వాళ్ళు స్టే చేయడానికి సపరేట్గా బెడ్రూమ్స్, కిచెన్ ఉంటుంది. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మీకు చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, కాంపౌండ్ వాలు, అదేవిధంగా కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి లిఫ్ట్, స్టెప్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఇచ్చారు, వాటర్ ఫౌంటైన్. సో ఈ స్టెప్స్ కూడా ఆ పక్కన ఈ పక్కన పోల్స్ లాగా ఇచ్చి వాటిపైన మనం మొక్కలు పెట్టుకునేలాగా ఒక రాజ్ దర్బార్లో ఉండేలాగా ప్లాన్ చేశారు. సో ఫస్ట్ ఫ్లోర్లోకి వస్తే కనుక ఈ చుట్టూ కూడా మనకి గ్లాస్ ఎలివేషన్ తోటి స్టీల్ పైప్ తోటి ఎక్సలెంట్ ఎలివేషన్ ఉంటుందండి. చుట్టూ కూడా లాను, మనకి గ్రీన్ గ్రాసరీ తోటి గార్డెను, ఇక్కడ కూడా మళ్ళీ వాటర్ ఫౌంటైను. సో ఇదే విధంగా ఫ్రంట్ సైడ్ కూడా, ఇది నార్త్ అండి, ఇది నార్త్ సందు. ఇదే విధంగా మనకి ఫ్రంట్ సైడ్ కూడా ఎలివేషన్ వైపు కూడా ఇదే విధంగా లాన్ అయితే ఉంటుందండి. సో గ్రీన్ గ్రాసరీ తోటి గార్డెన్. అయితే ఇప్పుడు ఇదంతా కూడా హౌస్ యూజ్ చేయట్లేదండి. దాదాపుగా 2 ఇయర్స్ నుంచి, దాదాపుగా 2 ఇయర్స్ నుంచి హౌస్ అయితే యూజ్ చేయట్లేదు కాబట్టి ఇవన్నీ కూడా చనిపోయే మొక్కలన్నీ కూడా ఆల్మోస్ట్. సో ఇవన్నీ కూడా మళ్ళీ మనం రెనోవేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ ఇది స్విమ్మింగ్ పూల్ అండి, ఇది స్విమ్మింగ్ పూల్ వస్తుంది. సో వీటికి సంబంధించిన పాత ఫోటోలన్నీ కూడా నేను స్టార్టింగ్లో నేను చూపించాను కదా. సో ఆ విధంగా ఉండేదండి స్టార్టింగ్లో, ఇప్పుడు ఈ విధంగా అయితే ఉంది. కానీ దీని అంతా కూడా రెనోవేట్ చేయించడానికి కొంత ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడున్న మార్కెట్ ప్రకారంగా దీని స్థలం రేటు కానీ, ఈ హౌస్ ఇంటీరియర్ మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు, ఈ హౌస్ రేటు కానీ చూస్తే కనుక డెఫినెట్గా మీకు 16 కోట్ల నుంచి 18 కోట్ల రూపాయలు ఉంటుందండి. అలాంటిది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 10 కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇది లోపల వంటగది. ఎంట్రన్స్ సింహద్వారం అనేది దీనికి ఈస్ట్ నార్త్ ఉంది. కానీ మనం ఇప్పుడు ఆగ్నేయం నుంచి ఎంటర్ అయ్యాం, ఎందుకంటే బ్యాంకు ఆక్షన్ కాబట్టి సీజ్ చేసి ఉంది. సో ఆగ్నేయం నుంచి ఎంటర్ అయ్యాం. లోపలంతా కూడా మనకి modern kitchen, so gas cut granite, పైన అంతా కూడా మనకి సీలింగ్ చేసి ఉంది. ఇక్కడ ఇది ఓవెన్ అండి. సో కిచెన్లోనే చిన్న స్టోర్ రూమ్ కూడా వస్తుంది. ఫ్రంట్ సైడ్ అంతా కూడా వాష్ ఏరియా, దక్షిణ వైపు సందు కూడా వాష్ ఏరియా ఉంటుంది. ఇది డైనింగ్ స్పేసు.
డైనింగ్ స్పేస్ అనమాట ఇదంతా కూడా. సో ఇందులో యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా మ్యాక్సిమం అంతా కూడా ఇంపోర్ట్ చేసుకున్న మెటీరియలేనండి. సో క్వాలిటీ మెటీరియల్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంటీరియర్ డిజైన్ విషయంలో కానీ కన్స్ట్రక్షన్ విషయంలో కానీ ఎక్కడా కూడా రాజీ పడకుండా ఎక్సలెంట్ టెక్నీషియన్స్ని కూడా తెప్పించుకొని మరి, సో ఆర్కిటెక్ట్ డిజైనర్స్ని కూడా తెప్పించుకొని మరి ఈయన కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. ఆ క్వాలిటీ అనేది మేబీ మేము వీడియోలో కవర్ చేసాం, మీకు అర్థమవుతుందో లేదో. డైరెక్ట్గా లైవ్లో చూస్తే మాత్రం డెఫినెట్గా ఈ హౌస్ అయితే నచ్చుతుందండి. సో ఇలాంటి హౌస్ విజయవాడలో మా దగ్గర ఉన్న ప్రాపర్టీలో ఇదే one of the best property అండి, నెంబర్ 1 ప్రాపర్టీ అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది ఆక్షన్లో. మొత్తం 1030 గజాలు ఉంటుంది. 80 రోడ్డు ఫేసింగ్ వెడల్పు, 116 లోతైతే ఉంటుంది సుమారుగా. సో మంచి కొలతల్లో ఉన్న హౌస్ అనమాట. 1000 గజాల్లో ఉంటుంది. సో గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా సెల్లారు, వాచ్మెన్ రూము ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో మనకి hall, bedroom, dining, kitchen, so ఈ విధంగా అయితే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి మళ్ళీ మీకు అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో దీనికి లిఫ్టు, లోపల నుంచి ఇక్కడ స్టెప్స్, సో ఇది చూడవచ్చు మీరు అంతా కూడా చాలా బాగుంటుందండి. లోపలంతా కూడా వుడ్ వర్క్ అంతా కూడా టేక్ వుడ్ యూస్ చేశారండి. Teak wood, rose wood use చేసి మరి ఈ విండోసు, అదేవిధంగా డోర్సు, స్టెప్స్ వీటికంతా కూడా వుడ్ వర్క్ అనేది యూజ్ చేశారండి. సో ఎవరైతే మాకు ఇప్పుడు ప్రజెంట్ రాజధాని అనేది అమరావతి కన్ఫర్మ్ అయింది కాబట్టి రాజధానికి దగ్గరగా ఒక ఎక్సలెంట్ విల్లా కావాలి, ఏరియా కూడా చాలా బాగుండాలి అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. సో బ్యాంక్ లోన్ తోటి తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చు. సో ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సెకండ్ ఫ్లోర్ కూడా చూడవచ్చు మీరు. ఎక్సలెంట్ ఎలివేషన్ అండి, బయట నుంచి చూడవచ్చు. ఈ ఫొటోస్ కూడా నేను పెడతాను మళ్ళీ సపరేట్గా లాస్ట్ ఎండింగ్లో కూడా, వీడియోలో కూడా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో హై బడ్జెట్వి, లో బడ్జెట్వి rental properties, commercial, semi commercial, independent houses, villas ఈ విధంగా, అదేవిధంగా మన రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, గుంటూరు, విజయవాడలో కూడా స్థలాలు, పొలాలు, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చూస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా ఇక్కడ మీరు చూడవచ్చండి. ఇది బెడ్రూమ్ అండి, చాలా బాగుంటుందండి. దీనికి కూడా బయోమెట్రిక్ లాక్స్ అయితే ఇచ్చారు. ఇందులోనే మనకి బాత్రూమ్ ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా చాలా పెద్ద బాత్రూమ్ కూడా వచ్చింది, అది కూడా చూడండి ఒకసారి. సో ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ నచ్చి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, వీడియోని కంటిన్యూ చేయండి ఎండింగ్ వరకు. Okay, thank you.